హలో అండి, ఇవాళ కూడా ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసిందండి మీ లక్ష్మి. మరి లేట్ చేయకుండా కథ మొదలు పెట్టేసుకుందామా? ఒక రాజుగారి దగ్గర ఒక మంత్రి ఉంటాడండి. ఆయన ఆయనకు ఒక పదం అలవాటు అనమాట. ఎప్పుడు కూడా ఏ పని జరిగినా ఆయన ఏమంటాడంటే, ఏది జరిగినా మన మంచికే. ఆయనకు ఆ పదం అలవాటు, ఏదైనా సరే ఆయన అది నమ్ముతాడు, అదే పదం అంటాడనమాట. అయితే ఒకసారి రాజు, ఆ మంత్రి, మిగతా కొంతమంది సైనికులు అందరూ కలిసి అడవికి వెళ్తారు, వేటకి వెళ్తారనమాట. సో వేటకి వెళ్ళినప్పుడు కొంచెం దూరం వెళ్ళిపోయిన తర్వాత అడవిలో ఏమవుతారు అంటే, రాజు ఈ మంత్రి ఒకవైపుకి వచ్చేస్తారు. కొంచెం కొంత దూరం అయ్యాక సిపాయిలు వెనకబడిపోతారు, బాగా దారి తప్పిపోతారు వీళ్ళిద్దరు. ఇంకా రాజుగారు మంత్రి ఇటువైపు నడుస్తూ ఉంటారు, వాళ్ళందరూ చాలా దూరంలో ఉండిపోతారు, అడవిలో దారి తప్పిపోయారనమాట. సో ఇప్పుడు ఏమవుతుంది అంటే, అలా నడుస్తూ నడుస్తూ ఉండగా రాజుకి ఏమవుతుంది, ఒక పెద్ద కాలుకి ఒక రాయి తగిలి కాలుకి బొట్టన వేలంతా చితికిపోయి రక్తం వస్తుంది బాగా. ఎప్పుడైతే బ్లడ్ వచ్చేస్తుందో ఆయన బాగా కంగారు పడిపోతుంటే, ఈయనకి అలవాటు కదా ఈ పదమరడం, ఆయన మంత్రి గారు అంటారనమాట, బాధపడకండి మహారాజా, ఏది జరిగినా మన మంచికే, ఏం కాలేదు కదా అంటాడు, చిన్న దెబ్బే తగిలింది అంటాడు. రాజుగారికి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. ఏంటి నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు, నా అంతటి నేను మహారాజుని, నాకు దెబ్బ తగిలితే నువ్వేమంటున్నావు, అంతా మన మంచికే అంటావా అని చెప్పి, నువ్వు తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపో, నేను రాజ్యానికి వచ్చిన తర్వాత నీ సంగతి ఏంటో తేలుస్తాను అని చెప్పి ఆయన ఎక్కడి నుంచి వెళ్ళిపోమని ఈయన కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా ముందుకి ముందుకి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు అనమాట రాజుగారు. అలా నడుస్తూ నడుస్తూ వెళ్ళగా కొంత దూరం అయ్యేటప్పటికీ బాగా అడవి దట్టంగా అయిపోయి చాలామంది ఒక చెట్ల చాటు నుంచి చాలామంది అడవి మనుషులు వచ్చేస్తారండి. వాళ్ళందరూ ఆ అడవి జా ఒక జాతి వాళ్ళు అనమాట. సో వాళ్ళేంటి నరబలి ఇచ్చేవాళ్ళు వాళ్ళు. ఈ రాజుగారు ఎంత చెప్తున్నా కూడా వాళ్ళకి ఏమీ వినిపించుకోకుండా రాజుని చేతులు కట్టేసేసి వాళ్ళ దేవత దగ్గరకు తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళి స్తంభానికి కట్టేసేసి ఇంకా నరబలి ఇచ్చేసేద్దాం అని చెప్పి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారనమాట. అప్పుడు ఈ దెబ్బ ఎప్పుడైతే నరబలి ఇచ్చేద్దామని కత్తి పైకెత్తుతారో వెంటనే ఇతని కాలికి రక్తం కారడం చూస్తారు. అంటే ఒక శరీరంలో ఏదైనా ఒక అవయవానికి ఏదైనా దెబ్బ కానీ ఏదైనా తగిలిందనుకోండి, వాళ్ళకి అంటే ఏదైనా మొత్తం మంచిగా ఉన్న మనిషినే ఇస్తారనమాట. సో ఇతను బలికి పనికిరాడని చెప్పి వదిలేస్తారు అతన్ని. రాజు అనుకుంటాడు, అమ్మయ్య చావు దాకా వెళ్ళి వెనక్కి వచ్చేసాను రా దేవుడా అనుకుంటాడు అనమాట. సరే ఈయనైతే కొంచెం దూరం అయిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం సేపు నడిచిన తర్వాత సిపాయిలు అయితే మాత్రం కనపడతారు వీనికి. అడవిలో కదండి, కొంచెం కొంచెం వాళ్ళందరూ అక్కడక్కడ వెతగ్గా వెతగ్గా అయితే అందరూ కలుస్తారు. వీళ్ళందరూ కలిసి అయితే రాజ్యానికి వచ్చేస్తారు. రాజ్యానికి వచ్చిన తర్వాత ఆ మంత్రిని పిలిపిస్తాడు ఈయన. పిలిపించి, నువ్వు అన్నది నిజమేనయ్యా, నువ్వు నువ్వు ఏది జరిగినా మన మంచికే అన్నావు, ఆ దెబ్బ కానీ నాకు తగలకపోతే నన్ను బలిచ్చేసేవాళ్ళు. నువ్వు అన్నది కరెక్ట్ తెలుసా అని చెప్పి ఆయన మెచ్చుకొని, ఒక నిమిషం ఆగు, అవును ఆ దెబ్బ తగలడం వల్ల నాకు మంచిదైంది, మరి నేను నిన్ను తిట్టి పంపించేశాను కదా, నీకేం మంచిదైందో చెప్పు అని చెప్పి. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ జరగబట్టి నీ మీద నాకు కోపం లేదు, అదే లేకుండా నేను ఇంటికి వచ్చేసేసి రాజ్యానికి వచ్చేస్తే నీకు శిక్ష వేసేవాడిని కదా, నీకేం మంచి జరిగింది అంటే అప్పుడు ఆ మంత్రి చెప్తాడంట, మహారాజా మన ఇద్దరుగా ఆ వాదన అవ్వబట్టి మీరు నన్ను పంపించేశారు. ఇప్పుడు ఆ మనుషులు మీ పక్కన ఉన్నాను అనుకోండి, ఇద్దరిని తీసుకెళ్లేవాళ్ళు. మీరు బలికి పనికిరారనుకో, అప్పుడు ఎవరిని చేసేవాళ్ళు బలి? నన్ను బలిచ్చేవాళ్ళు. అంటే ఇది నాకు కూడా మంచికే, మీరు అక్కడ నన్ను పంపించడం కూడా మంచికే జరిగింది కదా అని చెప్పి ఆయన చెప్తాడనమాట అండి. అలా ఏది జరిగినా కూడా వెంటనే అమ్మో మనకే ఇలా ఎందుకు జరిగిపోయిందో అనుకోకుండా ఏదన్నా ప్రతిసారి నిరుత్సాహం అయితే పడిపోవద్దు, ఏది జరిగినా మన మంచికే అంటారు కదా పెద్దలు అనేదానికి ఒక చిన్న ఎగ్జాంపుల్గా ఈ కథ అండి. ఎలా అనిపించింది మీకు ఈ కథ? ఈ కథ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కథ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఉంటానండి, మీ లక్ష్మి.